హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel Sudha Telugu blogs. నా పేరు Indraja అండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అనేది చూసేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి శారీస్ అండి, పట్టు శారీస్ మీషోలో తీసుకున్నాను. ఆ వీడియో అయితే షేర్ చేసేస్తాను. అంతకంటే ముందుగా స్పెషల్ thanks అండి. ముందు చేసిన పార్టీవేర్ శారీస్ వీడియోస్కి అయితే హ్యూజ్ రెస్పాన్స్ అయితే వస్తుంది, ఇంకా వస్తుంది. ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలేదు కానీ బాగానే వెళ్తుంది వీడియో అనేది. చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియో అయితే చూసేసేయండి. ఈరోజు శారీస్ అయితే ఫంక్షన్స్కి పార్టీస్కి చాలా సెట్ అయ్యే శారీస్ అండి. చాలా బాగుంటాయి పార్టీస్కి ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళడానికి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. శారీస్ గురించి అన్నీ ఎవ్రీథింగ్ అయితే నేను ఇప్పుడు షేర్ చేసేస్తాను వీడియోలో. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేసేయండి. అప్పుడు మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, శారీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ అన్నీ ఒక ఐడియా అనేది అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, చూస్తున్నారు కదా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. పైన కింద రెండు సైడ్లు ఒకటే బార్డర్ వచ్చిందండి. బార్డర్ ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. చూసారంటే పైతానీ బార్డర్ ఇది. కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆర్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. క్లాత్ అయితే బాగుంది, సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. కట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంది. పైతానీ బార్డర్ అండి ఇది. పైన కింద ఒకటే బార్డర్, ఒకటే లెంత్ ఉంది. ఎయిటీన్ ఇంచెస్ ఉండొచ్చు లెంత్ వచ్చేసి. మధ్యలో అంతా కూడా ఇలా జరీ వోవెన్ వర్క్ అయితే ఉంది. అంతా శారీ మొత్తం అయితే ఇలాగా జరీ వోవెన్ వర్క్ అయితే ఉంది. ఇప్పుడైతే శారీని మొత్తం ఫుల్ ఓపెన్ చేసి అయితే నేను చూపిస్తాను, చూడండి. పళ్ళు ఎలా వచ్చింది అన్నీ చూపిస్తాను. ఫస్ట్ పళ్ళు అండి. పళ్ళు అయితే ఇది పైతానీ టైప్లో వచ్చింది పళ్ళు, కనిపిస్తుందా? ఇదండి పళ్ళు, చూస్తున్నారు కదా. బిగ్ బార్డర్స్ వచ్చాయి కింద పైన. శారీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి, చాలా బాగుంది. Art silk fabric, sari fabric వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇదైతే లోపల పార్ట్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్ పర్పస్కి ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది హ్యాండ్ పర్పస్కి. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్. హ్యాండ్ పర్పస్కి మాత్రమే ఇచ్చారు బార్డరు. ఇది వచ్చేసి లోపల పార్ట్ అండి, లోపల వెళ్తుంది కదా శారీలో మనకి ఆ పార్ట్. ఇక మనకు కనిపించే పార్ట్ నుంచి ఇట్లాగా వర్క్ వచ్చింది మొత్తము, శారీ మొత్తము ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో జెరీ ఓవెన్ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తము మల్టీ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి, చూస్తున్నారా? Leave design, multi colour flowers, sky blue, pink, yellow, green shade అయితే ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. కట్టుకుంటే చాలా బాగుందండి శారీ. కట్టుకున్న పిక్స్ అండ్ వీడియోస్ కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. శారీ మొత్తం అయితే ఇలా ఉంది. కలర్ వచ్చేసి వైలెట్ కలరు, మధ్యలో కూడా ఫ్లవర్స్ డిజైన్ ఇట్లా వచ్చింది శారీ మొత్తము. లోపల పార్ట్ వరకే మనకు ప్లెయిన్ వచ్చేసింది. ఇక్కడ చూస్తే పళ్ళు, పళ్ళులో కూడా పైతానీ బార్డరు, పైతానీ స్టైల్ పళ్ళు. ఇక శారీ ప్రైస్ విషయానికి వచ్చేస్తే శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ త్రీ రూపీస్ అండి. నెక్స్ట్ శారీ అయితే ఇదండి, చాలా బాగుంది కట్టుకుంటే. కట్టుకున్న తర్వాత అయితే నేను ఈరోజు వీడియో షూట్ చేశాను. కట్టుకుంటే అయితే చాలా బాగుంది. నాకు సేమ్ శారీలోనే ఎల్లో కలర్ ఉందండి, ఎప్పుడో తీసుకున్నాను లాంగ్ బ్యాక్, అనుకోకుండా ఇది నచ్చి ఈ శారీ అయితే తీసుకున్నాను. చాలా కట్టుకుంటే చాలా అయితే చాలా లుక్ వచ్చింది. బార్డర్ అయితే ట్వంటీ ఇంచెస్ ఉంటుంది అనుకుంటా బార్డరు. బార్డర్ అయితే కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. ఇక్కడ చూసారంటే కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. Zari woven sari. Sari fabric వచ్చేసి కోటా డోలా సిల్క్ శారీ అండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి Kota Dola silk fabric. Sari full look అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంది, జకార్డ్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ శారీ ఫ్యాబ్రిక్, కోటా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, జకార్డ్ బ్లౌజ్. ఇక పళ్ళు వచ్చేసి ఇలా అండి, టెంపుల్ టెంపుల్ పళ్ళు వచ్చింది. టెంపుల్ బార్డరు, పళ్ళులో కూడా అదే కంటిన్యూ అయింది. బార్డర్లో ఏ డిజైన్ ఉందో అదే కంటిన్యూ అయింది. చూసారంటే కంచి టైప్ ఆఫ్ పళ్ళు వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇక్కడ చూసారంటే temple border, Kanchi style border. కింద పైన ఏమో చిన్న బార్డరు, కింద ఏమో కొంచెం పెద్ద పెద్ద బార్డరు, ట్వంటీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. చూసారు కదా, పైన ఈ సైజ్ ఉంది, ఎయిట్ ఇంచెస్ ఉండొచ్చు పైన.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూసారు కదా, బ్లౌజ్ మీద ఫ్లవర్స్ వచ్చాయి. బార్డర్ హ్యాండ్ పర్పస్ బార్డర్ మాత్రం శారీలో ఏ బార్డర్ ఉందో అదే వచ్చింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే హ్యాండ్ పర్పస్కి అయితే చూడండి ఎంత బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి మంచిగా యాంకిల్ లెంత్ హ్యాండ్స్ అయితే మనము యూజ్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. శారీ వచ్చేసి ఫుల్ లుక్ ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో ఫ్లవర్స్, ఫ్లవర్ డిజైను, పైన కింద బార్డర్స్ చూసారు కదా. శారీ అయితే మొత్తం ఇలా ఉందండి. మధ్యలో టెంపుల్ స్టైల్ ఫ్లవర్స్, అదంతా వీవింగేనండి. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ వీవింగే. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే కూడా కంఫర్ట్ ఉంది, సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది కట్టుకుంటే. ఏమన్నా ఫంక్షన్స్కి పార్టీస్కి వేసుకెళ్ళాలంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, అంత బాగుంది శారీ లుక్ అయితే. కట్టుకున్న తర్వాత పట్టు శారీ లుక్ వచ్చిందండి. చాలా ప్రైస్ పెట్టుకున్న శారీస్ ఎలా అయితే లుక్ వస్తాయో అలాగే లుక్ వచ్చిందండి. మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను కదా, ఫొటోస్ వీడియోస్ యాడ్ చేస్తాను కదా, అప్పుడు చూడండి. చాలా అంటే చాలా లుక్ వచ్చింది. మనము రెండు వేలు మూడు వేలు పెట్టి కొన్న శారీ ఎంత బాగా అయితే లుక్ ఇస్తుందో ఇదంతే లుక్ వచ్చింది. కట్టుకుని పిక్స్ పెడతాను కదా, ఒకసారి చూడండి. చూసారు కదా, శారీ అయితే ఇలా ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ రూపీస్ అండి. సెవెన్ ఫార్టీ త్రీ రూపీస్కి అయితే ఫుల్ వర్త్ అండి, చాలా రీజనబుల్గా వచ్చినట్టే. నా దగ్గర సేమ్ శారీ ఎల్లో కలర్లో ఉందని చెప్పాను కదా, అప్పుడు అదైతే ట్వెల్వ్ హండ్రెడ్కి తీసుకున్నాను. దానికి దీనికి క్లాత్ అయితే ఏ మాత్రం డిఫరెన్స్ లేదు, చాలా బాగుంది క్లాత్. ఇంకా కలర్ సంగతి అయితే చూడాలండి, వాష్ చేస్తేనే తెలుస్తుంది కలర్ అయితే మనకి, ఒక వాష్ అయిన తర్వాత తెలుస్తుంది. కాకపోతే ఫ్యాబ్రిక్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే బాగున్నాయి. కట్టుకుంటే మాత్రము మనకి two thou two thousand three thousand sari ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మీకు కావాలంటే మీరు మీషోలో అయితే మీషో లింక్స్ అన్నీ నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. లింక్స్ కోడ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి.